Book of Romans chapter twelve verse two. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమునయున్న సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ రెండవ వచనంలో ఉన్నటువంటి మొదటి లైన్ మనం ధ్యానం చేయబోతున్నాం. ఈ లోక మర్యాదను అనుసరింపక, ఈ లోక మర్యాదను అనుసరింపక. సో ఈరోజు దేవుని యొక్క సందేశం ఏంటంటే, ఏంటి ఈ లోక మర్యాదను అనుసరించక అనగా అర్థం ఏంటిది, అసలు ఎందుకు ఆ మాట వ్రాయబడింది అనేటువంటిదే ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూడబోతున్నా. చాలామంది ఏమనుకుంటారంటే, ఈ లోక మర్యాదను అనుసరించక అంటే లోకంలో ఉన్నటువంటి మర్యాదలు ప్రక్కన పెట్టాలనా అని అనుకుంటారు. అది కాదు దాని అర్థం. లోకంలో పెద్దలను గౌరవించడం అది మర్యాద, లోకంలో ఎదుటి వారికి నమస్కారం చేయడం అది మర్యాద, దేవుని బిడ్డలంగా ఒకరికొకరు వందనాలు చెప్పుకోవడం అది మర్యాద, అది మర్యాద. దేవుని బిడ్డలారా, అది దేవుని యొక్క వాక్యం మర్యాదకు అత్యంత ప్రాధాన్యతనిస్తుందండి. యేసు ప్రభు మర్యాద కలిగిన దేవుడు, మర్యాదను గౌరవించే దేవుడు, మర్యాద కలిగిన వ్యక్తులను ఆయన ఇష్టపడేటువంటి దేవుడు. దేవుని బిడ్డలారా, మరి ఈ లోక మర్యాదను అనుసరింపక అంటే అర్థం ఏంటిది అంటే, దేవుని బిడలంగా ఈ లోకంలో కొన్ని మర్యాదలు ఉన్నాయి, వాటిని మనం అనుసరించాలి. కానీ కొన్ని ఉంటాయి, వాటిని అనుసరించకూడదు. అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, ఈ రోమా సంఘాన్ని గమనిస్తే పౌలు ఎప్పుడు ఈ ప్రాంతంలోనికి వెళ్ళలేదండి. ఈ రోమా పత్రిక రాసింది అపోస్తలుడైన పౌలు ఎప్పుడు కూడా రోమా ప్రాంతానికి వెళ్ళలేదు. కొన్ని అంటే ఒక నెల క్రిందట రోమా పత్రికలో నుంచి వచనం వెంబడి వచనం ధ్యానిస్తూ అసలు రోమా పత్రికను గురించి అనేకమైన కొత్త కొత్త విషయాలు ప్రభు మనకు తెలిపాడు. దేవుని బిడ్డలారా, ఉదయం ఐదు నుంచి ఆరు గంటల వరకు మనము జూమ్లో ప్రకటన గ్రంథాలపైన ధ్యానం చేయబోతున్నాం. ప్రకటన గ్రంథం ప్రస్తుతము జరగబోయేటువంటి విషయాలను గురించినటువంటి వివరణలు నేను తెలియజేయబోతున్నాను. తప్పకుండా దేవుని రాకడకు సిద్ధపడే వారందరూ కూడా ప్రకటన గ్రంథ ధ్యానాలను మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా మనం వినాలి. దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం అనేక విషయాలు నేర్చుకోబోతున్నాం. సో సోమవారం నుంచి మంగళవారం వరకు ఎవరైతే లైవ్లో చూస్తున్నారో దేవుని బిడ్డలారా, మా జూమ్లో మీరు కనెక్ట్ కావాలంటే వాట్సాప్ నంబర్ మీకు స్క్రీన్ పైన కనబడుతూ ఉంటుంది. ఆ నంబర్కు మీరు మెసేజ్ చేయగలిగితే మిమ్మల్ని మేము వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాం. And you will get the Zoom link. అంటే ఆడియో వీడియో అనేటువంటిది అక్కడ ఉంటుంది. లేదా ఐదు ఇరవైకి ఉదయం ఐదు ఇరవైకి యూట్యూబ్లో ఆ లింక్ వస్తుంది. కాబట్టి యూట్యూబ్ ద్వారానైనా మీరు చూడవచ్చు. దేవునికి స్తోత్రం. రేపటి నుంచి ప్రతిరోజు ఉదయం ఐదు నుంచి ఆరు గంటల వరకు ఉండే జూమ్ ప్రేయర్స్లో ఈ యొక్క ప్రకటన గ్రంథం పైన ప్రాముఖ్యమైన ప్రత్యేకమైన దేవుని యొక్క సందేశాలు మనం వినబోతుంటున్నాం. దేవునికి స్తోత్రం. మరి రోమా పత్రికను గురించి కూడా ఆ రోజు గత నెలల్లో మనం వచనాల వెంబడి వచనాలు ధ్యానం చేశాం. కానీ ఈరోజు ధ్యానించేటువంటి వాక్య భాగం వేరో కోణంలో ఉంటుంది. ఆ రోజు కూడా నేను చెప్పాను, రోమాపత్రిక పన్నెండవ అధ్యాయంలో లోక మర్యాదను అనుసరింపక అని చెప్పాను. కానీ ఈ సందేశం కాదు, అది వేరొక సందేశం. మరి రోమా పత్రిక అనేటువంటిది పౌలు రాసిన పత్రికల కల్లా టాప్ అని చెప్తారండి. ఎందుకంటే పౌలు యొక్క గ్రేటెస్ట్ వర్క్ ఏదైనా ఉందంటే రోమా పత్రికే. అనేకమైన సంక్లిష్టమైన ప్రశ్నలకు జవాబులు, లేకపోతే తెలియని విషయాలు తెలియపరుస్తూ దేవుని నీతి అంటే ఏంటి, మనం ఈ లోకంలో ఎలా జీవించాలి, అనేకమైన విషయాలు రోమా పత్రికలో పౌలు భక్తుడు తెలిపినట్టుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, పౌలు ఎప్పుడు రోమా అనే ప్రాంతానికి వెళ్ళి అక్కడున్న సంఘాన్ని బలపరచలేదు. అసలు రోమాలో సంఘం ఎలా ప్రారంభమైందో బైబిల్లో వ్రాయబడలేదు. కానీ రోమాలో దేవుని బిడ్డలు ఉండగా పౌలు వారికి ఉత్తరం రాశాడు. అదే రోమీయులకు రాసిన పత్రిక. ఈ రోమీయులకు రాసిన పత్రికలో పౌలు ఏమంటున్నాడంటే, ఈ లోక మర్యాదను అనుసరింపక, ఈ లోక మర్యాదను అనుసరింపక. అసలు మర్యాద అంటే ఏంటి మొట్టమొదటిగా తెలుసుకోవాలి. ఈ లోక మర్యాద ఏంటో ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. ఈ లోక మర్యాద అనే పదంలో మర్యాద అనేటువంటి పదమే ప్రాముఖ్యం. అసలు మర్యాద అంటే ఏంటిది? దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యానికి మనం బయటికి వెళ్ళి చూస్తే భారతదేశంలో ఒక సంస్కృతి ఉంటుంది. భారతదేశానికి ఒక సంస్కృతి ఉంటుంది. అంటే మనకు ఒక కల్చర్ ఉంటుంది. మనకు కొన్ని కొన్ని రకాలైనటువంటి ఆలోచన విధానాలు, మనకంటూ కొన్ని పద్ధతులు ఉంటాయి, మనకంటూ కొన్ని ఆచారాలు ఉంటాయి, మనకంటూ కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. అది భారతదేశంలోనే ఉంటాయి, వేరే దేశంలో ఉండవు. వేరే దేశంలో వేరే దేశంలో పిల్లిని ఇంట్లో పెంచుకుంటారు. పిల్లి ఎదురుగా వస్తే మంచిదండి, కానీ పిల్లి మనకు ఎదురుగా వస్తే మంచి శకునం కాదంట.
అంటే ఇది భారతీయుల యొక్క సాంప్రదాయం, భారతీయుల యొక్క కల్చర్, భారతీయుల యొక్క మర్యాద, అది భారతీయులు కోరుకునేటువంటి లక్షణాలు అవి. కానీ దేవుని యొక్క వాక్యం చెబుతుంది, ఒక్కొక్క దేశానికి ఒక కల్చర్ ఉంటుంది, ఒక్కొక్క దేశానికి ఒక సాంప్రదాయం ఉంటుంది, ఒక్కొక్క దేశానికి ఒక ఆచార పర్యా ఆచార మర్యాదలు ఉంటాయి. సో వాటన్నిటి విషయంలో దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఏదైనా మీరు ఫాలో కావాలంటే ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును దేవుని చిత్తాన్ని చూడు. ఒకటి నేను చెయ్యాలి, ఒకటి నేను చేయకూడదు అంటే ఇది దేవుని చిత్తమా కాదా, ఇది దేవునికి ఇష్టమా కాదా అనేటువంటి తలంపు మనం కలిగి ప్రతి పని చేయవలసి ఉంటుంది. దేవుని బిడలారా, మర్యాద అంటే మన చుట్టూ ఉండే వారి ఇష్ట ప్రకారం జీవించడం కాదు, ఇష్ట ప్రకారం జీవించడం కాదు, దేవునికి నచ్చినట్టుగా జీవించడమే మర్యాద. మర్యాద. దేవుని బిడలారా, అంటే నేను అనేటువంటిది ఇందాక చెప్పాను కదా, ఎదు ఎదుటిగా పెద్దవాళ్ళు ఉన్నారుకో వందనాలు చెప్పడం, నమస్తే చెప్పడం, గుడ్ మార్నింగ్ చెప్పడం, అది మంచిది, అది మంచిది. వాటి గురించి కాదు బైబిల్ చెప్పేది. పెద్దలను గౌరవించాలి ఎప్పుడో బైబిల్ చెప్పింది. నీ తల్లిదండ్రులను సన్మానించుము అని ఎప్పుడో వేల సంవత్సరాల కిందటే చెప్పింది బైబిల్. దొంగతనం చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగిలకూడదు, అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు, ఇవన్నీ బైబిల్ చెప్పింది. ఇది మంచిది, ఇది మంచిది. కానీ ఈ మధ్య కాలంలో మన దగ్గరికి కొన్ని కొన్ని వచ్చేసాయి. వాటిని గురించి పౌలు అంటున్నాడు. అంటే దేవుని వాక్యానికి బయట కొన్ని మర్యాదలు ఉన్నాయి, దేవుని వాక్యానికి అవతల కొన్ని రకాలైనటువంటి సంస్కృతికి సంబంధించినవి, మన ఆచారాలకు సంబంధించినవి, సామాజికంగా కొన్ని ఆమోదయోగ్యంగా ఉంటాయండి. ఆ పద్ధతుల విషయంలో జాగ్రత్తగా ఉండమని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. జాగ్రత్తగా ఉండమని చెప్తుంది. ఎందుకు తెలుసా? కొన్ని దేవుని వాక్యానికి విరుద్ధం, దేవుని వాక్యానికి విరుద్ధం. దేవుని బిడ్డలారా, సంక్రాంతి పండుగ వస్తే నేను చిన్నప్పుడు మా పక్కింటి వాళ్ళతో భలే పోటీ పడేవాడిని. ఎందుకు తెలుసా? సంక్రాంతి ముగ్గేయాలి. వాళ్ళు ఎనిమిది చుక్కలు వేసారా, మనం పన్నెండుకి దిగాలి. మా ఇంట్లో పన్నెండు వేసే అంత సీన్ లేదు, అయినా పన్నెండు ఎట్లో గట్ల ఇరికిచ్చి వేసేవాడిని నేను. ఎందుకంటే వాళ్ళకంచె కొంచెం ఎక్కువగా ఉండాలి, ఎక్కువగా ఉండాలి. అసలు నేను చాలా రోజుల వరకు నేను చాలా రోజుల వరకు ముగ్గును చాలా ఇష్టపడేవాడిని. చాలా బాగుంటుంది, ఇంటి బయట ద్వారబంధాలకు ముగ్గులు వేస్తారు, బాగానే ఉంటుంది. కానీ ఒకరోజు అసలు ముగ్గు ఎందుకు వచ్చింది భారతీయ కల్చర్లోనికి, అసలు ముగ్గు ఎందుకు వచ్చింది, ఆ ఆ యొక్క సాంప్రదాయం, ఆ మర్యాద ఎందుకు వచ్చింది అని మనం చూస్తే, అసలు ముగ్గు ఎందుకు వేస్తారు తెలుసా? ఒక దేవుణ్ణి, ఒక దేవతను మన ఇంటిలోనికి ఆహ్వానించడానికి. It's a welcome sign. ప్రతిరోజు మధ్యాహ్నం హోటల్ దగ్గర ఒకటి ఉంటుంది, భోజనం తయారు అని ఉంటుంది. భోజనం తయారు, అది ఏంటి? హోటల్ వల్ల మర్యాద. మా దగ్గర భోజనం తయారైంది, లోపలికి వచ్చి భోజనం చేయండి, కానీ కండిషన్ డబ్బు కట్టి తినాలి, డబ్బు కట్టి తినాలి. దేవుళ్ళు దేవతలు మన దగ్గరికి రావాలి అంటే బైబిల్కు వ్యతిరేకమైనటువంటిది ఒకటి, ఈ ముగ్గు వేయాలి. దేవుని బిడలారా, దేవుడు ఎప్పుడు ఇంటి లోపలికి కాదు, మొట్టమొదటిగా నీ హృదయంలోకి రావాలని కోరుతాడు. దేవుడు ఇంటిలోనికి వచ్చే దేవుడే కాదు, ఆయన ఎల్లప్పుడూ నీతో ఉండాలని కోరుతాడు. అంటే ఇప్పుడు ఇంటిలోనికి రావాలంటే ముగ్గేయాలంటే, హృదయంలోనికి రావాలంటే మన శరీరం పైన మనం ముగ్గేసుకోవాలి. ఉందా? వేయగలమా? వేసుకోగలమా? లేదు.
దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో ఈ లోక మర్యాదను అనుసరింపక, ఈ లోక మర్యాదను అనుసరింపక. దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు మన హృదయపు వాకి నిలబడి తడుతూ ఉంటాడు. సుధీర్, నీ హృదయం మూయబడింది ఇక్కడ, ఈ విషయంలో నీవు మూసుకున్నావు, నా కొరకు తెరవలేదు, నువ్వు నాకు ఆహ్వానం పలకలేదు. హృదయం దగ్గర నిలబడి తడుతూ ఉంటాడండి దేవుడు. ఉదయం లేస్తుండగానే దేవుడు జ్ఞాపకం చేస్తాడు, ఈరోజు నిన్నటి దినాన్ని తప్పు చేశావు, దీని విషయంలో ప్రార్థన చేసుకో. నీ హృదయం దగ్గర నిలబడి, బయట కాదు, ఇంటి బయట కాదు, ఇంటి బయట కాదు, నీ హృదయం బయట దేవుడు ఉంటాడు. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, ఈ లోక మర్యాదను అనుసరించక. బైబిల్లో మూడు తప్పుడు మర్యాదలు మీ ఎదుట ఉంచుతాను. ఆ తర్వాత మనం ఏ మర్యాద ప్రకారం జీవించాలో దేవుని యొక్క వాక్యంలోంచి మీకు నేను తెలియజేస్తాను. మొదటిగా ఈ లోక మర్యాద ప్రకారం అనుసరించిన ఒక కుటుంబాన్ని మీ ఎదుట ఉంచుతాను. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనాన్ని మనం చదువుకుందాం. Book of Genesis chapter nineteen verse thirty one.
అట్లుండగా అక్క తన చెల్లి చెల్లెలితో, మన తండ్రి ముసలివాడు, సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకంలో ఏ పురుషుడునూ లేడు.
ఇక్కడ అక్క చెల్లితో ఒక మాట ఉంది, సర్వలోక మర్యాద చొప్పున. సర్వలోక మర్యాద చొప్పున. ఒకవేళ అక్కను అడుగుదాం, ఎవరు? లోతు యొక్క పెద్ద కుమార్తెను అడుగుదాం. పేరు రాయబడలేదు కాబట్టి అక్కను అడుగుదాం. అమ్మా, నువ్వు ఏమంటున్నావు? సర్వలోక మర్యాద. నీవేమన్నా సోషల్ స్టడీస్ చదువుకున్నావా అంటే ఆమె అంటది లేదు. మరి సర్వలోకంలో ఉండేదాని గురించి ఏమంటావు? ఇక్కడ సర్వలోకం అంటే మన చుట్టూ ఉండేటువంటి పరిస్థితులులో ఒక మర్యాద ఉంది. ఏంటి మర్యాద అంటే, పిల్లలు కలగాలంటే పురుషునితో వెళ్ళాలి. వీళ్ళు ఎక్కడ ఉన్నారు తెలుసా? సొదొమ గొమొర్రా అనే ప్రాంతంలో ఉన్నారు. సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఉండేటువంటి మర్యాద ఏంటి తెలుసా? నీకు పిల్లలు కలగాలంటే భర్తతోనే కాదు, ఎవరితోనైనా వెళ్ళిపో, ఎవరితోనైనా వెళ్ళిపో. దేవుని బిడ్డలారా, అది ఆ ప్రాంతంలో ఉండేటువంటి మర్యాద. లోకంలో ఆ దినాల్లో ఉన్నటువంటి మర్యాద ఏంటి తెలుసా? అప్పుడు సొదొమ గొమొర్రా అనే ప్రాంతంలో ఉండే మర్యాద ఏంటి తెలుసా? పిల్లలు కలగడానికి భర్తతో కాలేదా ఇంకొకరితో పో, లేకపోతే ఏదైనా సరే ఒక పురుషునితోనే వెళ్ళిపో. Don't have a restriction. ఏదో హస్బెండ్తోనే ఉండాలి, వద్దు వద్దు. అది ఆ లోక ఆ ప్రాంత మర్యాద. ఈ అక్క చెల్లితో ఉంటుంది, మనతో పురుషుడు ఎవరు లేరు, మన తండ్రే ఉన్నాడు, అతనితో మనము సంతాన దీవెన పొందుదాం. వీళ్ళని అడుగుదాం, ఎక్కడి నుంచి వచ్చింది మీకు ఈ పాడు అలవాటు? ఎక్కడి నుంచి వచ్చింది ఈ పాడు మర్యాద? ఎక్కడి నుంచి వచ్చింది ఈ పాడు తలంపు? వాళ్ళు ఏమంటారో తెలుసా? మేము ఉండే ప్రాంతంలో అది ఉంది, మేము ఉండే ప్రాంతంలో అది ఉంది. బైబిల్లో చూడండి, అదే ఆది కాండం పంతొమ్మిదో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చూడండి
వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుష్యులు బాలురును వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టవేసి లోతును పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడా? మేము వారిని కూడునట్లు మా యొద్దకు వారిని వెలుపలికి తీసుకొని రమ్మని అతనితో చెప్పగా,
చాలు. దేవుని యొక్క దూతలు అని వ్రాయబడింది అనుకుందాం. ఇప్పటికి దేవుని యొక్క దూతలు అనుకుందాం. దేవుని యొక్క దూతలు లోతు ఇంట్లోనికి వచ్చారండి. ముగ్గురు మనుషులు వచ్చారు. ముగ్గురు మనుషులు వస్తే వాళ్ళు చూడటానికి చాలా అందంగా ఉన్నారు, హైట్గా ఉన్నారేమో. ఈ యొక్క సొదొమ గొమొర్రా ప్రజలు వారిని చూశారండి. చూసి ఒకరికొకరు ఒక మాట చెప్పుకున్నారు. లోతు దగ్గరికి, లోతు అంటే ఆ వ్యక్తి పేరు లోతు, ఒక వ్యక్తి పేరు లోతు. లోతు అనే వ్యక్తి ఇంటికి ముగ్గురు వ్యక్తులు వచ్చారు, వాళ్ళు సూపర్గా ఉన్నారు అని చెబితే ఆ ఊర్లో అది టామ్ టామ్ అయిపోయిందండి. అందరూ విన్నారండి. విన్న తర్వాత వాళ్ళు ఏమన్నారు తెలుసా? వాళ్ళు కొత్త వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళతో పోయి పాపం చేద్దాం. ఎవరెవరు వచ్చారంటే చూడండి, పంతొమ్మిది నాలుగు. వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు బాలురును వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టవేసి. రాత్రి పడుకోకముందు కొంతమందికి ఒక అలవాటు ఉంటుంది, పాలు తాగి పడుకుంటారు కొంతమంది, కొంతమంది వాకింగ్ చేసి పండుకుంటారు, కొంతమంది బైబిల్ చదివి పడుకుంటారు, కొంతమంది ప్రార్థన చేసి పడుకుంటారు. వీళ్ళు ఎవరు తెలుసా? పాపం చేయకుండా పండుకోరు వీళ్ళు. రాత్రి పండుకొనక ముందు వాళ్ళు ఏం చేశారు తెలుసా? అరే రాత్రి పడుకోకముందు మనకు హ్యాబిట్ ఉంది, ఖచ్చితంగా ఒక పాపం చేయాలి, ఏదో ఒక పాపం చేయాలి. సో ఈరోజు లోతు ఇంట్లో ముగ్గురు వచ్చారు కదా, వాళ్ళను పాడు చేద్దామని, పురుషులైనా ఎవరైనా సరే మాకు సంబంధం లేదు, మేము పాపం చేయాలి అని వాళ్ళు బాలురు పెద్దలు, బైబిల్లో చూడండి, బాలురు వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి, ఆ ఊర్లో నలుదిక్కుల నుంచి వచ్చారంట.
వృద్ధులు, ప్రజలు.
ఎవరి కోసం? ముగ్గురు కోసం వచ్చారంట. దేవుని బిడ్డలారా, సొదొమలో ఉండేటువంటి మర్యాద ఏంటి తెలుసా? వాయి వరస లేకుండా పాపం చేయడం, వాయి వరస లేకుండా పాపం చేయడం. బైబిల్లో వ్రాయబడింది. దేవుడు కాదు పాపం చేసింది ఇక్కడ, ఇద్దరు అమ్మాయిలు వాళ్ళ తండ్రితో పాపం చేశారు. అది ఆ ప్రాంతంలో ఉండే కల్చర్, అది ఆ ప్రాంతంలో ఉండేటువంటి మర్యాద. ఎలాంటి మర్యాద తెలుసా? బరి తెగించిన మర్యాద అంట నేను. బరి తెగించిన మర్యాద అంటే దేవుని బిడ్డలారా, వాళ్ళ ఇంటికి ముగ్గురు వచ్చారే, ఎవరో బంధువులు వచ్చారు, గెస్ట్లు వచ్చారు, వాళ్ళ దగ్గర మర్యాదగా ప్రవర్తిస్తామా? కాదు కాదు, పాపపు మర్యాద కలిగి జీవించారు. దేవుని బిడ్డలారా, ఈ దినాన కల్చర్ ఏ రకంగా మారిపోతుంది తెలుసా? పాపానికి హద్దులు లేకుండా పోయాయి. భారతదేశంలో వ్యభిచారం అనే దానికి లైసెన్స్ ఉంది. వ్యభిచారం అనేది చేయొచ్చు, వ్యభిచారం అనేటువంటిది కష్టం కాదు, వ్యభిచారం అనేటువంటిది పాపం కాదు. ఎవరితోనైనా అక్రమ సంబంధం పెట్టుకోవాలంటే ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ వస్తే ప్రాబ్లం లేదు, they can live. దేవుని బిడ్డలారా, వీళ్ళ జీవితంలో అందరూ కలిసి ఒక ఇంటి మీదకి వచ్చారు. ఇంటి మీదకి వచ్చి వాళ్ళు పాపం చేస్తున్నారు. నాకు ఇది చదివినప్పుడు ఏమనిపించింది తెలుసా? మన వీధిలో వర్షాకాలము ఇంకో కాలం వస్తే కుక్కలన్నీ, మగ కుక్కలన్నీ ఒక ఆడకుక్క మీద వెంటబడతాయి. అన్ని మగ కుక్కలు. నాకు అనిపిస్తుంది వీళ్ళు జంతు స్వభావం, మనిషి స్వభావం కాదు, వీళ్ళు జంతు స్వభావం కలిగి ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ మధ్య పెరిగినటువంటి లోతు కూతుర్లు బయటకు వచ్చారండి. బయటకు వస్తే వాళ్ళ దగ్గర ఎవ్వరు లేరు, గుహలో ఉన్నారు వాళ్ళు. గుహలో ఉంటే ఇప్పుడు అక్క అంటుంది, ఇప్పుడు ఎవ్వరు లేరు కదా, మన ఊర్లో ఎవరితో పడితే వాళ్ళు జీవించే వాళ్ళు కదా, ఇప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా? మన దగ్గర ఎవరు లేరు, మన తండ్రే ఉన్నాడు, అతనికి ద్రాక్షారసం తాగించి అతనితో పాపం చేద్దాం. దేవుని బిడ్డలారా, ఎంత బరి తెగించారు ఈ దినాన. పాపం చేయడానికి బరి తెగిస్తుంటున్నారు. పాపము చేయడానికి, పాపములో జీవించడానికి, పాపములో గడపడానికి ఈ లోక మర్యాదలు మారిపోతున్నాయి, మారిపోతున్నాయి. వాయు వరసలు లేవు, పెద్ద చిన్న తేడా లేదు, పురుషులు స్త్రీలని లేదు, దేవుని బిడ్డలని కాదు. దేవుని వాక్యంలో వ్రాయబడింది, లోతు ఇద్దరు కుమార్తెలు, they are influenced by the culture of the Sodom and Gomorrah. సొదొమ గొమొర్రాల యొక్క మర్యాద చొప్పున వాళ్ళు జీవిస్తున్నారు. అందుకే దేవుని యొక్క వాక్యం ఈ లోక మర్యాద. నువ్వు జీవించే నువ్వు జీవించే కళాశాలలో, దేవుని బిడ్డలారా, I'm sorry to say one thing, ప్రతి కళాశాల దగ్గర సాతాను కన్నేసించుంటున్నాడు. Every college is under the influence of devil. ప్రతి చోట సాతాను యవనస్తులను చెడగొట్టడానికి ఏదో ఒక రకంగా ప్రయత్నం చేస్తున్నాడు, ఏదో ఒక రకంగా ప్రయత్నం చేస్తున్నాడు. ప్రతి ఆఫీసులో చెడగొట్టడానికి ఒక అవకాశం, డబ్బు కలిగిన వారు చెడిపోవడానికి ఒక అవకాశం, ఒక ఫెసిలిటీస్ కలిగిన వారు చెడిపోవడానికి ఒక అవకాశం. ఈ లోక మర్యాద, ఈ లోక మర్యాద. దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తే కుమార్తెలు తండ్రితో పాపం చేసి సంతానం పొందారండి. ఇప్పుడు నాకు అనిపిస్తుంది, లోతు వాళ్ళ కుమార్తె వాంతికి చేసుకుంటే అడగాలి, ఏమ్మా ఎందుకు వాంతులు అవుతున్నా నీకు? నేను గర్భవతినయ్యాను. ఎలా గర్భవతి అయ్యావు? చెప్పింటది, నానా నువ్వే. లోతు ఏమన్నా గద్దించాడండి? తల్లిదండ్రులు గద్దించకపోతే పిల్లలు ఎక్కడికైనా చెడిపోతారు. ఎక్కడ గద్దించాలనో అక్కడ గద్దించాలి. గద్దించకపోయావా ఈ లోక మర్యాదలు వారి జీవితంలోనికి వచ్చేస్తాయి, వారి జీవితంలోనికి వచ్చేస్తాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, లోతు ఎంతగా చెడిపోయాడంటే, లోతు కూడా he was accepting that sin. తన బిడ్డలు గర్భవతి తన ద్వారా అయ్యారని తెలిసి వాళ్ళ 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 గర్భాన్ని తీయించలేదు, లేకపోతే వారితో మాట్లాడలేదు, ఏం చేయలేదండి. He is accepting the sin. తల్లిదండ్రులుగా పిల్లలు చేసే పాపాన్ని నువ్వు యాక్సెప్ట్ చేసావా? ఈ లోక మర్యాదను అనుసరింపక పరిశుద్ధమును దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మనం వెళ్ళిపోతుంటున్నాం. ఎక్కడ గద్దించాలనో అక్కడ గద్దించాలి, ఎక్కడ ఒక మంచి దెబ్బ పడాలనో అక్కడ పడాలి. మొక్కై వంగనిది మానై వంగదు, వంగదు, ఇంపాసిబుల్. లోతు ఎందుకు తన బిడ్డల దగ్గర పాపం చేశాడు తెలుసా? లోతులో కూడా ఆ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఆ లోక మర్యాద ఉంది. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, how we are living. ఈ లోకంలో నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఒకరోజు ఒక అబ్బాయి నేను అడిగాను, ఏం చేస్తుంటావు నువ్వు? వాళ్ళ నాయన ప్రక్కన కూర్చొని వీడు ఎప్పుడు గేమ్ ఆడుతూ ఉంటాడు. నేను అడిగాను, ఏం గేమ్ ఆడుతుంటావు?
నేను గేమ్ అంటే అది క్రికెటో ఫుట్బాలో లేకపోతే ఏదో అనుకున్నాను. అబ్బాయి చెప్పాడు, it is enticing, నన్ను ప్రేరేపించేటువంటి గేమ్ అది, పాపానికి ప్రేరేపించే గేమ్ అది, పాపములో జీవించడానికి ప్రేరేపించే గేమ్. ఈ దినాన ఆటలు ఏ రకమైన తెలుసా? మామూలు జిల్లా కట్టే గోలిగుండ్లు ఆడుకునే వాళ్ళు పూర్వకాలంలో. ఇప్పుడు పాపానికి సంబంధించిన ఆటలు, పాపానికి సంబంధించిన ఆటలు. దేవుని బిడ్డలారా, ఎంతగా లోక మర్యాద మారిపోయింది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. భారతదేశంలో, I can say మన ప్రాంతంలో తప్పుడు కల్చర్ వచ్చేస్తుంది, తప్పుడు కల్చర్ వస్తుంది. ఒకనొక రోజు నేను బాగా ప్రార్థన చేసుకొని పడుకున్నాను. కడపలో ఒక వీధిని దేవుడు చూపించాడండి. ఆ వీధిలో ఆ వీధిలో నేను ఆశ్చర్యపోయాను. ఎందుకు తెలుసా? జరగకూడని కార్యకలాపాలు ఆ వీధిలో మెయిన్ స్ట్రీట్లో జరుగుతున్నాయి. ఉలిక్కిపడి లేచి కూర్చొని ప్రార్థన చేశాను, ప్రభువా ఇది మా ప్రాంతంలో జరగకూడదు. మెయిన్ వీధిలో వ్యభిచార కేంద్రాలు స్టార్ట్ అయిపోయాయండి. దేవుని దగ్గర ఆ రోజు నుంచి నాకు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా ప్రభువా మా ప్రాంతంలో జరగకూడదు ప్రభువా. దేవుడు కలలో ఒకటి చూపించాడంటే దేవుడు జరగబోయేదని చూపిస్తాడు. దేవుని దగ్గర భారంతో ప్రార్థన చేస్తున్నాను, మీరు కూడా ప్రార్థన చేయండి. పాపము విస్తృతంగా అయిపోతుంది, విస్తృతమైపోతుంది. దేవుని బిడ్డలారా, పండుగలు వస్తే పెద్దలు తాగుతారు, పిల్లలు తాగుతారు, అందరూ తాగుతూ ఉంటారు, అందరూ. That is culture, that is culture. మా బంధువులు ఒకరు ఫోన్ చేసి వాళ్ళ కుటుంబాన్ని గురించి మీకు తెలుసా అన్నారు. ఏంటి తెలుసు, మంచిగా చదువుకున్నారు, మంచి ఉద్యోగం, మంచి ఆస్తిపాస్తులు ఉన్నాయి. కాదు కాదు, వాళ్ళు కూర్చొని ఆడా మొగ పిల్ల పెద్ద లేకుండా అందరు కూర్చొని తాగుతారు. That is culture. ఈరోజు దేవుని యొక్క వాక్యం చెప్తుంది, లోతు కుమార్తెల్లాగా మన పిల్లలు చెడు ప్రభావంలోనికి వెళ్ళిపోతున్నారు. చెడు ప్రభావంలోని మనం మనం అనుకుంటాం, మన కాలేజీకి వెళ్ళారు, స్కూల్కి వెళ్ళారు, they are influenced, they are influenced. తప్పు తప్పుగా ప్రవర్తనలు, తప్పు తప్పుగా మాటలు, తప్పు తప్పుగా విషయాలు తెలుసుకుంటున్నారు. They are living in sin. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఈ లోక మర్యాదను అనుసరించకూడదు. మనం మన పిల్లలతో మనం కూర్చొని మాట్లాడాలి, ఇది చేయకూడదు, ఇది ఉంటుంది, ఇది జరుగుతుంది, అయ్యో ఇది భయంకరమైన కాలం ఇది. మన జీవితాల్లో దేవుని చిత్తానుసారంగా మనం జీవించాలంటే ఈ లోకంలోకి మనం వెళ్ళిపోతున్నామేమో. దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఎప్పుడైతే వీళ్ళు ఆ సొదొమ గొమొర్రాలో ఉండే పాపం వైపు తిరిగిపోయారో, తండ్రి ఏం గద్దించకుండా ఆయన పాపంలో కలిసిపోయాడో, జరిగిన నష్టం ఏంటి తెలుసా? ఈ ఇద్దరు అమ్మాయిలకు పుట్టినటువంటి బిడ్డలే మోయాబీయులు, అమ్మోనీయులు. ఇశ్రాయేలు ప్రజలను ఎప్పుడూ బాధ పెట్టినటువంటి గుంపు ఈ రెండు గుంపులే, మోయాబీయులు, అమ్మోనీయులు.
అంటే ఒక తండ్రి ఒక పిల్లలు చేసిన తప్పు అక్కడికి అయిపోలేదు, అక్కడికి అయిపోలేదు. దాని రిపర్కషన్, దాని పర్యవసానం, దాని యొక్క ఫలితం ఏంటంటే వేల సంవత్సరాలుగా రెండు శత్రు గుంపులు రెడీ అయిపోయిన వీరి కోసం. ఈ లోక మర్యాదను మనం అనుసరిస్తే, ఉదయకాలం నేను చెప్పాను, ఈ లోకంలో ఉన్న వాటిని అనుసరించడం అంటే ఏంటి తెలుసా? ఈ లోకంలో సోషల్ మీడియాను అనుసరించడం, ఈ లోకంలో ఆయా రకాలైనటువంటి విధానాలను మనం అనుసరించడం మన జీవితంలో ఈ లోక మర్యాదలోనికి నడిపిస్తాయి మనల్ని, ఈ లోక మర్యాదలోనికి నడిపిస్తాయి. దేవుని బిడ్డలారా, తప్పుడు ప్రభావంలోనికి మనుషుడు వెళ్ళిపోతున్నాడు, యవనస్తులు వెళ్ళిపోతున్నారు, పెద్దలు వెళ్ళిపోతున్నారు, పిల్లలు వెళ్ళిపోతున్నారు. Easy to commit sin, easy to play with sin. పాపంతో ఆడుకోవడం, పాపంలో జీవించడం సులువైపోతుంది. లోతు కుమార్తె అంటుంది, ఈ లోక మర్యాద చొప్పున మనతో ఎవ్వరు లేరు కాబట్టి మనం ఒక పాపం చేద్దాం. పాపపు మర్యాద ఉంది, పాపపు స్థితిగతులున్నాయి, పాపపు లక్షణాలున్నాయి. దేవుని బిడ్డలారా, ఒకరోజు ఒక భార్య వచ్చి మా ఇంట్లో ఏడుస్తుంది, అమ్మా మా ఇంట్లో ఒక ఘోరం జరిగిపోయింది, నా భర్త మంచోడు, నా భర్త చర్చికి వస్తాడు, నా భర్త చర్చిలో కష్టపడతాడు, చర్చిలో డబ్బు కావాలంటే ఇస్తాడు, అన్నీ జరిగిపోతున్నాయి. కానీ ఈరోజు మాకు తెలిసింది నా భర్త వేరొక స్త్రీతో ఉన్నాడు, ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది ఈ సంబంధం. చర్చికి వస్తున్నావా? Don't cheat yourself, నేను మోసం చేసుకోవద్దు. ఈ లోక మర్యాద చొప్పున అనుసరిస్తూ ఉంటే నీ జీవితంలో ఒక భయంకరమైన పరిస్థితులు వస్తాయి. మోయాబు అమ్మోనీలు రెండు పాపపు గుంపులు రెడీ అయిపోయాయి. పాపం ఎప్పటికీ, అందుకే బైబిల్ ఒక మాట ఉంది, పాపము కనగా అని ఉంటుంది. పాపము కనగా, పాపానికి ఒక స్వభావం ఉంది, తను పాపంతో ఆగిపోదండి, కొత్త దానికి జన్మనిస్తుంది, కొత్త వ్యాధికి జన్మనిస్తుంది, కొత్త కష్టానికి జన్మనిస్తుంది, కొత్త రకమైనటువంటి పద్ధతులకు జన్మనిస్తుంది. దేవుడు అంటున్నాడు, ఈ లోకంలో ఉండే పాపపు మర్యాదను అనుసరించవద్దు, అనుసరించవద్దు. అది నీ జీవితంలో ఒక ఉరిగా మారిపోతుంది, ఒక ఉరిగా మారిపోతుంది. సంసోన్ అనుకున్నాడు, యవనస్తుని, కండలు తీరిన వ్యక్తిని నేను లోకాన్ని ఎంజాయ్ చేయాలి. వ్యభిచారంలోనికి వెళ్ళిపోయాడు. కళ్ళు ఊడబెరకబడి గానుగ తిరిగి హేళనకు గురి అయిపోయాడు. పాపం ఎప్పటికీ అవమానం దగ్గరికి నడిపిస్తుంది, పాపం ఎప్పటికీ కోల్పోయేటట్లు చేస్తుంది. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, ఈ లోక మర్యాదను అనుసరించవద్దు, అనుసరించవద్దు. అది ఎలాంటి మర్యాద? పాపానికి సంబంధించినది, లోకానికి సంబంధించింది, నీ కోరికలకు సంబంధించి, నీవు నిన్ను తృప్తిపరచుకోవడానికి, నిన్ను నువ్వు సముదాయించుకోవడానికి, నీవు నీవు ఏదో అనుభవించడానికి ప్రేరేపిస్తుంది. ఆఫ్టర్ that దాంట్లోంచి వస్తాయి మోయాబు అమ్మోనీయులు అనే రెండు భయంకరమైన గుంపులు.
భయంకరమైన గుంపులు. ఈరోజు దేవుడు అంటున్నాడు, లోతు కుమార్తెలు అంటున్నారు, మనకు ఒక మర్యాద ఉంది. ఈరోజు ఆ మర్యాదలో ఉన్నావా నువ్వేమన్నా? నీ కుటుంబం ఏమన్నా ఉందా? నీ పిల్లలు ఉన్నారా? నీ భర్త ఉన్నాడా? నీ భార్య ఉందా? బైబిల్లో వ్రాయబడింది, ఈ లోక మర్యాదను అనుసరించొద్దు. ఈ లోక మర్యాద పాపపు మర్యాద, ఈ లోక మర్యాద అలవాట్లకు సంబంధించి కొత్త కొత్త రకాలైనటువంటి మర్యాదలోనికి వస్తాం. దేవుని వైపు మనం చూస్తూ ప్రార్థన చేద్దాం. ఒకవేళ ఈ లోక మర్యాదను అనుసరించి మన జీవితంలోనికి సింహాలు ప్రవేశించుంటే, దేవా నన్ను క్షమించు, నీ రక్తముతో నన్ను కడుగు ప్రభా. ఏమైనా అనుసరిస్తున్నామా? లోక పోకడలు, లోకపు ఆకర్షణలు, లోక పద్ధతులు, పాపపు యొక్క అటాచ్మెంట్ ఎక్కువైపోయిందని జీవితంలో, అది నీ జీవితంలో నష్టాన్ని కలగజేస్తుంది. దేవుని బిడ్డలారా, ఈ లోక మర్యాద హింసను కలగజేస్తుంది. ఈ లోక మర్యాద ఈ లోక మర్యాద కొత్త కొత్త పద్ధతులు, పరిశుద్ధతకు బదులుగా, ప్రార్థనకు బదులుగా షార్ట్ కట్స్ చాలా వచ్చేస్తాయి, వచ్చేస్తున్నాయి. జాగ్రత్త, జాగ్రత్త. ఈ లోక మర్యాదను అనుసరించొద్దు. ఈ లోక మర్యాదను అనుసరించక, ఈ లోక మర్యాదను అనుసరించిన లోతు కుటుంబం ఎంత ఘోరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిందో వాక్యంలో మనం చూసాం. ఈరోజు నీ ఇంటిలో లోక మర్యాదలు ఏమైనా వచ్చేసాయా? పాపం, పాపానికి సంబంధించిన పరిస్థితులు అధికమైపోయాయా? ఈరోజు మేలుకో, ఈరోజు మేలుకో. Ready to cut that. దాన్ని వెంటనే కట్ చేయడానికి, దాని నుంచి దూరం కావడానికి వెను వెంటనే నిర్ణయం తీసుకోమని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. Don't compromise. దేవుని బిడ్డలారా, ఒక్కవేళ డిలే అయిపోయిందా, మోయాబీలు అమ్మోనీలు వచ్చేస్తారు. జీవితాంతం కష్టపడాలి. ఈ పరిస్థితి రాకముందే సరి చేసుకుందాం. దేవుడు మనతో మాట్లాడాడు. దేవుని మర్యాద ఏంటి తెలుసా? దేవుని సేవకుడు, యాజకుడు. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకొని, ఎక్కడ నీవు సరిచేయబడాలనో, ఎక్కడ నీ జీవితం దేవునికి అంగీకారంగా లేదో, దేవా నన్ను సరిచేయి, నన్ను మార్చు, నా జీవితాన్ని నీకు అంగీకారంగా చేయండి ప్రభా అని ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి అయిన దేవానికి వందనాలు, అద్వితీయుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడా, నీకు వందనాలు, వందనాలు. ఈ లోక మర్యాదను అనుసరించి లోతు ఏ రకంగా చెడిపోయాడు, లోతు పిల్లలు ఏ రకంగా చెడిపోయారో మేము చూసాం ప్రభా. ఈ లోక మర్యాద పాపం వైపు మేము వెళ్ళక నాయనా, పాపము ఆకర్షణ వైపు వెళ్ళక, పాప సంపాదన వైపు వెళ్ళక, పాపము సంబంధాల వైపు వెళ్ళకుండా నాయనా మీరే మమ్మల్ని కాపాడండి నాయనా, మీరే మమ్మల్ని కాపాడండి ప్రభా, మీరే మమ్మల్ని కాపాడండి నాయన. ప్రతి ఒక్కరము కాపాడబడుదుముగాక నాయన. దేవా, లోకములో మర్యాద మమ్మల్ని హింసించే వ్యక్తులుగా మారుస్తుంది, బాధించే వ్యక్తులుగా మారుస్తుంది. సులువుగా చిక్కులు పెట్టు పాపము నుంచి కాపాడబడే దేవుని సేవకుల దగ్గర మేము ఉందుముగాక నాయన. దేవా మీరే మమ్మల్ని దర్శించండి ప్రభా. తొట్టిల్లకుండా కాపాడే దేవుని సన్నిధి ఉండే సంఘంలో మేము ఉండడానికి కృపను అనుగ్రహించండి.
మీ కార్యాలు జరిగించండి నాయన. ఇక్కడ చేరిన మమ్మల్ని ఒక్కొక్కరిని ఈ లోక మర్యాద ప్రకారం జీవించక నాయన, వాక్య మర్యాద, సేవకుని యొక్క తండ్రి నోటి మాట నుండి వచ్చే దైవ వాక్కును ఈ దేవుని మర్యాదగా భావించి లోబడే కృప మా ఒక్కొక్కరికి కలుగునుగాక, మా ఒక్కొక్కరికి కలుగునుగాక, మా ఒక్కొక్కరికి కలుగునుగాక. నాయన మీకే స్తోత్రాలు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మదేవా, ఈ వాక్యం ప్రతి హృదయంలో భద్రము చేసి ముద్రించి సరిచేసి మీ కార్యాలు మా ఒక్కొక్కరి జీవితాల్లో, లైవ్లో జాయిన్ అయిన వారి జీవితాల్లో, ఈ ప్రార్థనలు ఏకీవించే ప్రతి ఒక్కరి జీవితాల్లో మీరు దయచేసి మహిమను పొందుమని యేసయ్య నామముందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.